దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు ఈ నెల రెండవ తేదీ నుంచి నాలుగో తేదీ వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ముఖ్యంగా అమ్మవారి పరివార దేవతా సహిత శ్రీ మహంకాళిదేవి కళాన్యాస శిఖర జీవధ్వజ పునః ప్రతిష్ఠ సహిత నూతన రాజగోపుర శిఖర కలస ప్రతిష్ఠ మహాకుంభాభిషేక మహోత్సవాలు జరగనున్నాయి. ఈ విషయంపై సోమవారం ఆలయ కార్యాలయంలో బ్రోచర్ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సునీల్ కుమార్, ట్రస్ట్ దేవభక్తుని రంగప్రసాద్, ఆలయ అర్చకులు తారకనాథ్, సుబ్రహ్మణ్య శర్మ, మణి, కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఖడ్గహస్తధరాం దేవీం భక్తాభీష్టఫలప్రదాం సర్వపాపహరాం దేవీం మహాకాళీ ఉపాస్మహే. శ్రీ స్వయం వ్యక్త మహంకాళి అమ్మవారి దేవస్థానం, కంఠంరాజుకొండూరు గ్రామం, దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా. ఈ కంఠంరాజు కొండూరు గ్రామ గ్రామంలో వేంచేసి ఉన్న స్వయం వ్యక్తంగా వెలసినటువంటి శ్రీ మహంకాళి అమ్మవారి యొక్క పునః కళాన్యాస ప్రతిష్ట ఆలయ నూతన రాజగోపుర శిఖర కలశ స్థాపన పూజా మహోత్సవాల్లో భాగంగా రెండు రెండవ తేదీ, మూడవ తేదీ, నాలుగవ తేదీ రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి మొదలు నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అమ్మవారి యొక్క ప్రతిష్టా మహోత్సవ పూజా కార్యక్రమాలు విశేషంగా జరపబడును. ఈ పూజా కార్యక్రమాల్లో భాగంగా రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి మహాగణపతి పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య పూజ ప్రాసన, రక్షాసూత్రధారణ, దీక్షాధరణ, అఖండ దీపస్థాపన మొదలైనటువంటి విశేషమైన పూజా కార్యక్రమాలతో ప్రారంభం జరుగును. ఆ రోజు అమ్మవారికి విశేషంగా పరివార దేవతలందరికీ కూడా ఆవు పాలతో క్షీరాదివాస పూజా కార్యక్రమం జరుగుతుంది. పదకొండు గంటల నుండి ఉదయం పదకొండు గంటల నుండి గ్రామ భక్త ప్రజలందరూ కూడా స్వయంగా తమ తమ ఇండ్ల నుండి క్షీరము ఆవు పాలు తీసుకుని వచ్చి స్వయంగా నూతన విగ్రహాలకు స్వయంగా అభిషేకం చేసుకునేటువంటి అవకాశం ఆలయ వ్యవస్థాపకులు చైర్మన్ శ్రీ రంగప్రసాద్ గారు.